Hi hello friends, welcome to Naveen Vehicles. Friends, ఈరోజు మన ఛానల్లో సెకండ్ హ్యాండ్లో జేసీబీ అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. ఈ బండి డీటెయిల్స్ చెప్పే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మీ యొక్క సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఏవైనా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ అలాగే వీడియోస్ సెండ్ చేయండి. మా ఛానల్లో ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ముందుగా ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసి మహబూబాబాద్లో అమ్మకానికి అయితే సిద్ధంగా ఉందని ఓనర్ చెప్పడం జరిగింది. అలాగే బండి యొక్క మోడల్ విషయానికి వస్తే రెండు వేల ఇరవైలో తీసుకోవడం జరిగిందని ఓనర్ చెప్పారు. ఎటువంటి ఫైనాన్స్ లేదని ఓనర్ చెప్పడం జరిగింది. అలాగే పేపర్లు కూడా అన్నీ క్లియర్గా ఉన్నాయని ఓనర్ చెప్పడం జరిగింది. ఈ బండి తిరిగిన రీడింగ్ కూడా పంతొమ్మిది వేల చిల్లరనే తిరిగిందని ఓనర్ చెప్పారు. టైర్లు కూడా చూసుకున్నట్టయితే మనకి సిక్స్టీ పర్సెంట్ బెటర్గా ఉన్నాయని ఓనర్ చెప్పడం జరిగింది. బండి ఓవరాల్గా అయితే మంచి కండిషన్లో ఉందని ఓనర్ చెప్పారు. అలాగే ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి ఇరవై లక్షల యాభై వేలకు ఇస్తానని చెప్పాడు. కొద్దిగా మాట్లాడుకుంటే తగ్గే ఛాన్సెస్ ఉన్నాయని ఓనర్ చెప్పడం జరిగింది. మీలో ఎవరికైనా కొనాలనే ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఓనర్ నెంబర్ ఇచ్చాను. ఓనర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. టైంపాస్ కాల్స్ మాత్రం అస్సలు చేయకండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియోలో ఈ వెహికల్ సేల్ అయితే ఓనర్ నెంబర్ అనేది తీసేయడం జరుగుతుంది. వీడియోల నుంచి సేల్ అవుట్ అని పెడతాం. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.
Friends, ఇక్కడ వీడియో కింద రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టిన వీడియో ఎమ్మటే మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది.